చిన్నశంకరంపేట మండలం చందంపేట గ్రామంలో స్థానిక గ్రామ పంచాయతీ కార్యదర్శి పద్మ ఆధ్వర్యంలో గ్రామసభ నిర్వహించారు. గ్రామ సభలో పలు సమస్యలను ప్రస్తావిస్తూ నూతనంగా పరిశ్రమలను ఏర్పాటు చేస్తున్నట్లు గ్రామసభలో వెల్లడించడంతో గ్రామస్తులు ఒక్కసారిగా మండిపడ్డారు. ఇప్పటికే గ్రామం పూర్తిగా కలుషితమయం అయిపోయిందని, గ్రామంలో చాలా మంది అనారోగ్యాల పాలవుతున్నారని, నూతన పరిశ్రమ ఎలాంటిది వచ్చినా అనుమతులు ఇవ్వదని అధికారులను కోరారు. గ్రామంలో ఉన్న పరిశ్రమలతోనే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, ఎట్టి పరిస్థితుల్లో నూతన పరిశ్రమలకు అనుమతులు ఇవ్వవద్దని గ్రామస్తులు డిమాండ్ చేస్తూ డిఎల్పిఓ సురేష్ బాబుకు వినతి పత్రాన్ని అందజేశారు.
సీనియర్ యూత్ అంతా ఏం చేస్తారు?
నెక్స్ట్ ఐటమ్ గురించి చెప్తుందండి పంచాయత్ సెక్రటరీ గారు.
మరి ఏం చేయమంటారు?
మీ గ్రామంలో ఒక ఇండస్ట్రీ ఏర్పాటు చేసుకోవడం కోసము ఒక దరఖాస్తు వచ్చింది. అది గ్రామ పంచాయతీకి రాదు. స్టేట్ పాలసీ ఏంటంటే పరిశ్రమలు ఎక్కడైనా ఎస్టాబ్లిష్ చేయాలంటే సింగిల్ విండో కింద గవర్నమెంట్కి అప్లై చేసినప్పుడు గవర్నమెంట్ దాన్ని శాంక్షన్ చేస్తుంది. ఎందుకంటే పరిశ్రమల ద్వారా ఉపాధి అలాగే.